Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో అసలు నెలసరి ఎన్ని రోజులకు రావాలి, ఎన్ని రోజులకు వస్తే మంచిది, అంతేకాకుండా నెలసరి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సిమ్టమ్స్ని మనం అబ్నార్మల్గా తీసుకుంటాము, ఎలా పీరియడ్స్ అనేది ఏ టైం వరకు ఏ టైం వరకు వస్తే నార్మల్గా తీసుకుంటాము, ఎలాంటి సమయంలో డాక్టర్ని సంప్రదించాలి అనే అంశాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఎక్కడ కూడా వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. జనరల్గా అమ్మాయిలు పీరియడ్స్ అనేది ట్వంటీ వన్ డేస్ నుంచి ఫార్టీ డేస్ వరకు కూడా సైకిల్ వరకు కూడా మనం నార్మల్గా చెప్పుకుంటాం. కొంతమందిలో ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ డేస్ సైకిల్ ఉంటుంది, thirty days, thirty five, forty, forty వరకు కూడా నెలసరి అనేది నార్మల్గా రెగ్యులర్ సైకిల్గానే తీసుకోవచ్చు. ఈ పీరియడ్లో ఎవరికైతే నెలసరి ముట్టు అనేది వస్తుందో వీళ్ళందరూ కూడా నార్మల్ సైకిల్గా తీసుకోవచ్చు. సో అసలు బ్లీడింగ్ అనేది ఎన్ని రోజులు ఉండాలి, ఎన్ని రోజులు కంటే ఎక్కువైతే అబ్నార్మల్గా తీసుకుంటాము అనే అంశం గురించి చూసినట్లయితే నెలసరి అయిన మొదటి రోజు నుంచి కౌంట్ చేసుకొని డే వన్ నుంచి త్రీ టు ఫైవ్ డేస్ వరకు నార్మల్ సైకిల్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా బ్లీడింగ్ అనేది ఫస్ట్ డే తక్కువగా ఉంటుంది, సెకండ్ డే ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది, నెక్స్ట్ డే చూసినట్లయితే లైట్గా తగ్గినట్లు లైట్గా త్రీ టు ఫైవ్ డేస్ వరకు కూడా మైల్డ్ అనేది వస్తూ ఉంటుంది బ్లీడింగ్. ఒక స్త్రీలలో చూసుకుంటే నెలసరి సమయంలో ముప్పై నుంచి యాభై ఎంఎల్ వరకు పీరియడ్ అనేది పోతూ ఉంటుంది. సో ఎవరికైతే ఎయిటీ ఎంఎల్ దాటి, అంటే ఒక రోజుకి రెండు గంటలకు ఒకసారి ప్యాడ్ వెట్ అయిపోవటం, ఎక్కువగా సాయిల్ అయిపోవటం ఇలా చేస్తూ ఉంటాము. సో ఇలాంటి ఎయిటీ ఎంఎల్ వరకు ఎవరికైతే పోతుందో that's comes under abnormal థింగ్గా చెప్పుకోవచ్చు. ఇలాంటి క్యాండిడేట్స్ ఏం చేశారంటే ఖచ్చితంగా గైనకాలజిస్ట్ని సంప్రదించాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. సో కొంతమందిలో ఫస్ట్ టూ డేస్ ఏం బ్లీడింగ్ కాదు, టెన్ డేస్ కూడా బ్లీడింగ్ అవుతూనే ఉంటుందన్నమాట. అంటే జనరల్గా త్రీ టు ఫైవ్ డేస్ అయ్యే సైకిల్ వాళ్ళకి it it will exceed up to eight to ten days. కాబట్టి ఇలాంటి వాళ్ళు కూడా సమ్ అబ్నార్మాలిటీగా చెప్పుకోవచ్చు. దీంతో పాటు కొంతమందికి బ్లీడింగ్ అనేది నార్మల్ ఫ్లోలో లేకుండా గడ్డలు గడ్డలుగా రావటం, దట్టు ఎక్కువగా పొత్తు కడుపులో నొప్పి రావటం, బ్యాక్ పెయిన్ రావటం, ఈ బ్లీడింగ్ అనేది కొనసాగిస్తూ ఉంటుందన్నమాట three to five day five days కంటే ఎక్కువ. సో ఇలాంటి స్త్రీలు కూడా ఖచ్చితంగా డై గైనకాలజిస్ట్ని సంప్రదించి అసలు ఏంటి ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. కొంతమందికి బయోకెమికల్ ప్రెగ్నెన్సీ అంటారనమాట. అంటే అంటే ఏంటి అంటే సో వాళ్ళకి ప్రీ పీరియడ్స్ అనేది స్టాప్ అయినప్పుడు వాళ్ళు ప్రెగ్నెన్సీ విత్ ఇన్ వన్ వీక్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటారు అనమాట. హార్మోన్ రిలీజ్ అవుతుంది బట్ బేబీ ఫామ్ అవుతుంది అనమాట లోపల గర్భాశయంలో. సో ఇలాంటి మన ప్రెగ్నెన్సీస్ని మిస్కరేజ్, I mean బయోకెమికల్ అబార్షన్స్ అంటారు. అంటే తానంతరికి తానే, అంటే శాక్ ఏర్పడదు, ఏ ఎంబ్రియో ఉండదు, ఏమీ ఉండదు. సో బట్ హార్మోన్స్ మాత్రం రిలీజ్ అయ్యి ఉంటాయి. ఇలాంటి వాళ్ళు మనం బయోకెమికల్ అబార్షన్స్గా చెప్పుకుంటుంటాం. అంటే వాళ్ళంతరికి వాళ్ళు ఒక ఫోర్ డేస్ తర్వాత ఏమవుతుందంటే అబార్షన్ రూపంలో బయటకు వస్తుంది. సో ఇలాంటి కండిషన్స్ అంటే ఇలాంటి ఓవర్ బ్లీడింగ్స్, లేదంటే ఎక్కువగా పెయిన్స్ రావటం డ్యూరింగ్ దాంట్లో, ఇలాంటి వాళ్ళకి ఇలా జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఎందుకైనా మీకు నార్మల్ సైకిల్ కంటే ఎక్సీడ్ అయితే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయటం ఎంతో మంచిదన్నమాట. నెక్స్ట్ మిస్డ్ అబార్షన్స్ అని అంటారనమాట. ఈ మిస్డ్ అబార్షన్స్ ఏంటంటే ఈ శాక్ ఏర్పడుతుంది కానీ ఎంబ్రియో డెవలప్ అవ్వదు అనమాట. డ్యూ టు హార్మోనల్ చేంజెస్ కావచ్చు, లేదంటే కొంతమందిలో హెరిడిటరీ జెనెటిక్ రీజన్స్ కావచ్చు, బేబీ అనేది ఫామ్ అవ్వదు. సిక్స్ వీక్స్లో నుంచి సెవెన్ వీక్స్కి స్కాన్ తీసినప్పటికీ హార్ట్ బీట్ అనేది ఫామ్ అవ్వదు. కొంతమందిలో హార్ట్ బీట్ ఫామ్ అవ్వకుండానే ఒక ఫోర్ డేస్ తర్వాత ప్రెగ్నెన్సీగా ఉంటుంది, సిక్స్ వీక్స్ తర్వాత సెవెంత్ వీక్లో అలా అబార్షన్స్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే because of hormonal imbalance plus genetic reasons అనమాట. జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఉన్నా కూడా బేబీ ఫామ్ అయ్యే అవకాశాలు తక్కువ. ఇది ఇలాంటి ప్రెగ్నెన్సీని మనం మిస్డ్ అబార్షన్స్ అంటారు. అంటే దానంతకదే బేబీ ఫామ్ అవ్వకుండానే బ్లీడింగ్ రూపంలో బయటికి వస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు డిఎన్సీకి ఫాలోఅప్ చేయటం, ఇలాంటి నెక్స్ట్ ఫర్దర్ ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో బ్లీడింగ్ నెలసరి అనేది ప్రతి ఒక్క ప్రెగ్నెన్సీకి ఎంతో అవసరం అనమాట. సో నెలసరి కరెక్ట్గా అవుతున్నారా, అట్లీస్ట్ ఎంత బ్లీడింగ్ అవుతుంది, if it is exceed the eighty M L of bleeding it consider as a abnormal. ఇలాంటి సమయంలో డాక్టర్ని సంప్రదించాలి అనేది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. సో మీకు ప్రెగ్నెన్సీ కావాలి అంటే ఖచ్చితంగా మీ పీరియడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీ సైకిల్ ఏంటి అనేది ఐడెంటిఫై చేసుకోవాలి. ఐదర్ ట్వంటీ వన్ డేస్ నుంచి ఫార్టీ డేస్ వరకు కూడా ఇన్ బిట్వీన్ ఎప్పుడైనా కూడా మీరు నార్మల్గానే తీసుకోవచ్చు. కొంతమందిలో ఒకే నెలలో టూ టైమ్స్ అంటే ఫిఫ్టీన్ డేస్ సైకిల్ అనమాట. Fifteen days once fifteen days once ఒకే నెలలో టూ టైమ్స్ పీరియడ్స్ అవుతూ ఉంటారు. ఇలాంటివి కూడా అబ్నార్మల్గా తీసుకోవచ్చు. This not a normal cycle. ఎవరికైతే నెలలో రెండుసార్లు వస్తుందో అలాంటి క్యాండిడేట్స్ కూడా డాక్టర్ని సంప్రదించి తగిన మెడిసిన్స్ యూజ్ చేయటం వలన ఐదర్ ఏంటి ప్రాబ్లం అనేది ఐడెంటిఫై చేసుకుంటే early detection and prompt treatment అనేది చాలా అవసరం. సో ఇలాంటి వ్యక్తులు కూడా డాక్టర్ని సంప్రదించాలి, తగిన మెడికేషన్ అనేది తీసుకోవాలి. సో ఇవండి వీడియో. అసలు నెలసరి ఎన్ని రోజులు అవ్వాలి, ఎన్ని రోజుల తర్వాత అయితే ఎలాంటి ప్రాబ్లం, అసలు ఎంత ఎంఎల్ అనేది పోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అబార్షన్స్లో కూడా ఏ టైప్ ఆఫ్ అబార్షన్స్ ఉంటాయి అనేది చూసాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా క్వరీస్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching this video.